Hi friends, welcome to our channel. ఈరోజు నేను దీపావళి గురించి మా స్టూడెంట్స్ చేత చెప్పిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు దీపావళి గురించి, దీపావళి ప్రాముఖ్యత గురించి మనకు తెలియజేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఆవిర్భవించిందని కొందరు నమ్ముతారు. కావున ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తారు. Happy Diwali to all.
జూదంలో ఓడిపోయి అరణ్యవాసం, అజ్ఞాత వాసం, అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్నారు.
వాసం, అజ్ఞాతవాసాలు
హస్తినాపురానికి తిరిగి వచ్చారని కూడా ఒక కథనం. Happy Diwali.
Hi friends, శ్మశానంలో ఉన్న నరకాసురుడు జన ప్రజలను పీడిస్తూ ఉండేవాడు. శ్రీకృష్ణుడు అతన్ని ఓడించి ప్రజలను రక్షించాడు. ఆ సంతోషాన్ని పురస్కరించుకొని ప్రజలు మరుసటి రోజు మరుసటి రోజు చీకటిని పారదోలేందుకు దీపాలని వెలిగించి సంబరాలు చేసుకున్నారు. ఈ సంఘటనే నేడు దీపావళిగా మారింది.
శ్రీరాముడు పట్టాభిషేకం అప్పుడు రావణుడిని వధించి పద్నాలుగు సంవత్సరాల వనవాసం తరువాత శ్రీ
రాముడు సీతతో అయోధ్యకు
అయోధ్యకు తిరిగి వచ్చి నా రోజును అదే రోజు దీపావళిగా జరుపుకుంటారు. Happy Deepavali. Happy Diwali and safe Diwali.
అందరికీ దీవాళి శుభాకాంక్షలు.
ఆల్ మెంబర్స్ టు దీపావళి శుభాకాంక్షలు.
Happy Diwali friends and family.